హాయ్ అండి, welcome to Andhraadapduchuvlogs. ఇవాళ నేను మీకు డీమార్ట్లో హండ్రెడ్ రూపీస్ లోపల ఏవైతే పర్చేస్ చేయొచ్చో అవి నేను చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి రెగ్యులర్వి కాదండి, కొంచెం వెరైటీగా ఉన్నవి, డిఫరెంట్గా ఉన్నవి చూపిస్తాను మీకు. రెగ్యులర్గా ఉన్నవి అయితే మనకి ఆల్రెడీ తెలుసు, కాకపోతే కొంచెం కొత్తగా వచ్చినవి అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి వ్యానిటీ బాక్స్ టైప్ అండి. మీకు కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇందులోని. రేట్ వచ్చేసి ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది మీకు. రెడ్, బ్లూ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఎల్ఈడి క్యాండిల్ లైట్ గ్లాస్ అండి. ఇది వచ్చి మనకి ఎయిటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇంకా గాజ్ జార్స్ అవన్నీ మనకు తెలిసిందే. ఇందులో కొంచెం వెరైటీగా ఉన్నదంటే ఇది షుగర్ది సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది గ్లాస్ జార్. కొంచెం వెరైటీగా ఉంది, ఇది న్యూ మోడల్ వచ్చింది. ఇంక ఇవన్నీ నార్మల్గా మనకి ఎప్పుడు చూసేవే, ఇవన్నీ ఆల్రెడీ మనం చూసినవే. ఇది గ్లాసెస్ కొత్తగా కలర్ గ్లాసెస్ వచ్చినాయండి. ఇది వచ్చేసి సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి మీకు. ఇక్కడ చూసినట్టయితే అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయి. మీకు ఏ కలర్ కావాలన్నా అందులో చూస్ చేసుకోవచ్చు. ఇంక ఇది వచ్చి టిఫిన్ ప్లేట్ అండి. మీకు ఇది ఫార్టీ నైన్ రూపీస్కి చక్కగా చట్నీ వేసుకుంటాకి అక్కడ టిఫిన్ అది ప్లేస్ చేసుకుంటూ ఉంటుంది. ఇంక ఇవి గ్లాస్ బాటిల్స్ కూడా కొత్తగా వచ్చినాయి. చక్కగా కవర్ తోటి గ్లాస్ బాటిల్ మనకి సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది three hundred M L water bottle. ఇంక ఇవన్నీ నార్మల్గా ఉండవి ఇవన్నీ. అండ్ ఇక్కడ వచ్చి కప్స్ కూడా మీకు నైంటీ నైన్ రూపీస్ లోపలే ఉన్నాయి. ఈ కప్ వచ్చి నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇవన్నీ. ఈ కప్ చూసారా, ఇక్కడ నైంటీ నైన్కి ఎంత పెద్దగా ఉందో, చాలా పడుతుంది టీ కానీ కాఫీ కానీ ఇందులో. చాలా పెద్ద కప్ అది. ప్రైస్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్. ఇంకా నైంటీ నైన్లో చాలా మోడల్స్ ఉన్నాయి మీరు ఇక్కడ చూసినట్టయితే. ఇవి ఇంకా దీపంలో వచ్చేసి ఇది న్యూ మోడల్ అండి. కింద లీఫ్ స్టాండ్ లాగా వచ్చి పైన క్యాండిల్ పెట్టుకుంటాకి అవుతుంది. ఇది నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇంకా ఇవన్నీ నార్మల్గా ఆర్డినరీగా ఉన్నవి. ఇంక ఇవి బాటిల్స్ వచ్చి మామూలుగా మనం వేసుకునే ఇంట్లో బాటిల్స్ జార్స్ టైప్. ఇవి వచ్చి ఒకటి ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది, ఫోర్ వస్తాయి. ఇవి ఇంకా నార్మలే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.